స్వాగతం కథ రెండు త్యాగం పూర్వం త్రిలింగ రాజ్యమును శ్రీకాంతవర్మ వర్మ అనురాజు పాలించేవాడు అతడికి కీర్తి తెచ్చుకోవాలనే కోరిక ఎక్కువగా ఉండేది ఏ పని చేసినా ఇతరుల కంటే ఘనంగా ఉండాలని అనుకునేవాడు ఒకసారి అతనికి తన రాజ్యం నడిపొట్టున ఒక గంటను ఏర్పాటు చేయాలని కోరిక కలిగింది ఏ రాజ్యంలోనూ లేని పెద్ద గంటను తయారు చేయించాలి అనుకున్నాడు మంత్రులను పిలిచి మంత్రులకు తన ఆలోచనను చెప్పాడు వారు రాజ్యం నలుమూలలకు చారులను పంపి అటువంటి గంటను తయారు చేయగల సామర్థ్యం రాజధాని నగరంలోని విశ్వనాథాచారికి మాత్రమే ఉన్నదని తెలుసుకున్నారు విశ్వనాథాచారి ఒక శిల్పి అతడు అనేక దేవతల విగ్రహాలను ధ్వజస్తంభాలను మకర తోరణాలను గంటలను లోహాలతో చేశాడు శిలలను శిల్పాలుగా చేయటంలో కూడా పేరు పొందాడు అతనికి ఒకే ఒక కుమార్తె ఉన్నది ఆమె అందాలే భరిన విశ్వనాథాచారి కూతురుపై పంచప్రాణాలు పెట్టుకున్నాడు అతని కుమార్తె రేణుకకు కూడా తండ్రి అంటే వల్లమాలిన ప్రేమ శ్రీకాంతవర్మ విశ్వనాథాచారిని తన మందిరానికి పిలిచించాడు అతనితో శిల్పాచార్య మీ గురించి మీ కళా నైపుణ్యత గురించి మేము విన్నాము అందుకే మేము మీకు ఈ పనిని అప్పగిస్తున్నాము ఈ ప్రపంచంలోనే పెద్దది అయిన గంటను తయారు చేయాలి అది మీ వల్లనే అవుతుందని మా మిత్రులు అంతా చెబుతున్నారు మీకు కావలసినంత ధనం తీసుకోండి మూడు నెలల్లో సుందరమైన పెద్దదైన గంటను తయారు చేసి ఇవ్వండి అన్నాడు రాజు విశ్వనాథాచారి ఆనందంగా అంగీకరించాడు విశ్వనాథాచారి గంట తయారు చేయుటకు వంద మందిని నియమించుకున్నాడు గంటను తయారు చేయుటకు కావలసిన లోహాలను ఇతర పదార్థాలను సమకూర్చుకున్నాడు అందరూ కలిసి రాత్రింబవల్లో పనిచేసి గంట యొక్క అచ్చును తయారు చేశారు గంటకు కావలసిన పదార్థాలను తగిన నిష్పత్తిలో కలిపి కరిగించారు గంట తయారు చేసే ముహూర్తం నిర్ణయించారు ఆ సమయానికి రాజు మంత్రులు ఇతర అధికారులు కూడా విశ్వనాథాచారి శిల్పశాలకు వచ్చారు గంట తయారీని చూడాలని అనేక మంది ప్రజలు కూడా అక్కడ గుమి కూడారు సుముహూర్తం వచ్చేసింది వాయిద్యకారులు తమ తమ వాయిద్యాలను ఆలపించారు దాదాపు వందమంది కరిగిన లోహమిశ్రమాన్ని గంట అచ్చులో పోశారు కొంతసేపు తర్వాత లోహం, లోహం గట్టిపడింది గంట తయారైంది కానీ దురదృష్టం గంటకు పగులు ఉన్నది దానివలన అది సరియైన ధ్వనిని కలుగజేయడం లేదు విశ్వనాథాచారి నిరాశపడ్డాడు శ్రీకాంతవర్మకు కోపం వచ్చింది దానిని ద్రిగమింగుకున్నాడు విశ్వనాథాచారిని పిలిచి మీరెంతో సమర్థులని గొప్పవారని విన్నాను కానీ ఒక గంటను తయారు చేయటలో విఫలమయ్యారు మీకు మరొక అవకాశం ఇస్తున్నాను కావలసినంత ధనం తీసుకోండి రెండు నెలలలో గంటను తయారు చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథాచారి తన ప్రయత్నం విఫలమైనందుకు బాధపడిన మరొక అవకాశం వచ్చినందుకు సంతోషించాడు విశ్వనాథాచారి అతని సహచరులు రెట్టించిన పట్టుదలతో కృషి చేశారు గంటను పోత పోసే సమయం వచ్చింది రాజు తన పరివారంతో వచ్చేశాడు ముహూర్త సమయం వచ్చింది కూడా సంగీత కళాకారులు సంగీతం వినిపించసాగారు కరిగిన లోహమిశ్రమం అచ్చులో పోయబడింది కొంతసేపు తర్వాత లోహం ఘనిభవించింది గంట తయారయ్యింది గుమికూడిన జనం మధ్య గంటను మ్రోగించారు కానీ చక్కని సంగీత ధ్వని వినిపించలేదు గంటను పరీక్షించారు గంటలో అక్కడక్కడ రంధ్రాలు ఉన్నాయి విశ్వనాథాచారి తల వంచుకున్నాడు తాను తన సహచరులు ఎంతో జాగ్రత్తగా ప్రతి చిన్న విషయాన్ని పరిగణలోకి తీసుకుంటూ గంటలు తయారు చేశారు కానీ విధి వక్రించి గంట సరిగ్గా తయారు కావడం లేదు శిల్పాచార్యునిగా తనకు ఉన్న పేరు దీనివలన పోతున్నది రాజుగారి కోపానికి గురి కావలసి వస్తున్నది అని ఆవేదన చెందాడు రాజు తలవంచుకున్న విశ్వనాథాచారి వంక ఒకసారి చూసి తన పరివారంతో వెళ్ళిపోయాడు తరువాత విశ్వనాథాచారిని తన మందిరానికి పిలిపించాడు ఓ శిల్పి నీవు నా ఆశలను వమ్ము చేస్తున్నావు ఎంతో ప్రతిష్టాత్మకమైన పనిని నీకు అప్పజెపితే నీవు బాధ్యతారాహిత్యంతో రాహిత్యంతో ప్రవర్తిస్తున్నావు ఇది క్షమించరాని నేరం నీకు మరొక నెల సమయం ఇస్తున్నాను నీవు నాకు చక్కని గంటను తయారు చేసి ఇవ్వాలి లేకపోతే నీ తలను నేను తీసుకుంటాను అని హెచ్చరించాడు విశ్వనాథాచారి బాధగా ఇంటికి తిరిగి వచ్చాడు రేణుక నాన్నా అంటూ ఎదురు వచ్చి ప్రేమగా పలకరించిన మాట్లాడకుండా విశ్వనాథాచారి తన గదికి వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు రేణుక తండ్రి గదికి వెళ్ళింది అక్కడ ఆమె తండ్రి విచారంగా ఉన్నాడు ఆమె తండ్రి వద్దకు వెళ్ళి ఏమిటి నాన్న ఎందుకలా ఉన్నారు ఆ గంట గురించే కదా ఇంకొకసారి ప్రయత్నించండి అన్నది విశ్వనాథాచారికి దుఃఖం ఆగలేదు రాజు తనను ఉరితీయడం ఖాయం అప్పుడు తన ముద్దుల కూతురు ఒంటరిది అవుతుంది ఈ అమాయకురాలు ఈ లోకంలో ఎలా జీవిస్తుంది అని ఆలోచించి మరింత చింతాక్రాంతుడయ్యాడు రేణుకకు తండ్రి పరిస్థితిని చూసి బాధ వేసింది తర్వాత ఆమెకు తెలిసింది ఈసారి గంట తయారు చేయలేకపోతే రాజు తన తండ్రిని చంపుతాడని ఆమెకు అర్థమయ్యింది ఆమె తండ్రికి ధైర్యం చెప్పింది నాన్న మీకంటే తెలివైన శిల్పి ఈ దేశంలో లేడు మీరు ఈసారి గంటను తయారు చేయగలుగుతారు జాగ్రత్తగా ఆలోచించి చేయండి విజయం సాధిస్తారు నాన్న అన్నది విశ్వనాథాచారి కూడా పురాతన గ్రంథాలు చదివి కావలసిన సామాగ్రిని సమకూర్చుకొని నిద్రాహారాలు మాని గంట తయారు చేయడంలో నిమగ్నమయ్యాడు రేణుక తండ్రికి చెప్పకుండా ఆ రాజ్య పొలిమేరలో ఉన్న ఒక వృద్ధ మాంత్రికుడిని కలిసింది తన తండ్రికి వచ్చిన ఆపదను తెలిపి గంటను తయారు చేసే మార్గం తెలుపమన్నది ఆ వృద్ధుడు అనేక పుస్తకాలు చదివి ముగ్ధమోహిని అయిన రేణుకను చూస్తూ కన్నీరు కార్చాడు రేణుకకు విషయం అర్థం కాలేదు ఆ వృద్ధమాంత్రికుని ఉపాయం చెప్పమని వేడుకున్నది అప్పుడు ఆ వృద్ధమాంత్రికుడు తల్లి గంట తయారు కావడానికి ఒకే ఒక మార్గం ఉన్నది కానీ అది కష్టమైనది బాధాకరమైనది అందువలన చెప్పలేకపోతున్నాను అన్నాడు అప్పుడు రేణుక అయ్యా నాకు ఈ లోకంలో ఉన్నది మా నాన్న ఒక్కడే నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది అప్పటి నుండి మా నాన్న నా కోసమే జీవించాడు నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు ఇప్పుడు మా నాన్న దుఃఖిస్తుంటే నాకు దుఃఖం ఆగడం లేదు నేను ఏడిస్తే మా నాన్న తట్టుకోలేడు అందుకని బలవంతాన ధైర్యాన్ని నటిస్తున్నాను మీరు ఆ గంట తయారయ్యే మార్గం చెప్పండి అది ఎంత కష్టతరమైననో నేను సాధిస్తాను మా నాన్నను బ్రతికించుకుంటాను అన్నది అప్పుడు మాంత్రికుడు బిడ్డ గంట తయారీకి కరిగించిన లోహ మిశ్రమంలో ఒక కన్య రక్తం కూడా కలవాలి అప్పుడే గంట తయారవుతుంది అన్నాడు రేణుక ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళింది గంటను తయారు చేసే సమయం వచ్చింది రాజు ఇతర పరివారం శిల్పశాల వద్దకు వచ్చారు అనేక మంది ప్రజలు కూడా అక్కడికి వచ్చారు రేణుక కూడా వస్తానంది కానీ విశ్వనాథాచారి వద్దన్నాడు రాజు తన తలను తినప్పుడు తన కూతురు చూడడం అతనికి ఇష్టం లేదు కానీ రేణుక పట్టుబట్టి శిల్పశాలకు వద్దకు వచ్చింది సుముహూర్తం వచ్చింది వంద మందికి పైగా పనివారు లోహమిశ్రమాన్ని గంటాచ్చులో పోయడానికి సిద్ధపడ్డారు సరిగ్గా అదే సమయంలో రేణుక ఎగిరి బుసబుస పొంగుతున్న లోహమిశ్రమంలోకి దూకింది అందరూ హాహాకారాలు చేశారు విశ్వనాథాచారి పరుగున వచ్చి కుమార్తెను పట్టుకోబోయారు కానీ ఆమె కాలి పట్టి మాత్రమే అతని చేతికి చిక్కింది అపురూప లావణ్యవతి ముద్దుగుమ్మ శిల్పాచార్యుని గారాల పట్టి లోహ మిశ్రమంలో కలిసిపోయింది మిశ్రమం గంట అచ్చులో పోసారు కొద్దిసేపు తర్వాత గంట తయారయ్యింది అది సుందరంగా ఉన్నది దానిని మ్రోగిస్తే చక్కని ధ్వని వినిపించింది రాజు విశ్వనాథాచారిని సత్కరించాడు అందరూ అతనిని మెచ్చుకున్నారు కానీ విశ్వనాథాచారికి గుండెల్లో బాధ